తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల హడావిడి ముగిసింది. బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దిగి కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరింది. వచ్చే ఏడాదిలో లోక్సభ ఎన్నికలు జరగనుండగా అన్ని పార్టీలు ఎన్నికలకు సిద్ధమవుతున్నాయి. లోక్సభ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని కాంగ్రెస్ భావిస్తుండగా అసెంబ్లీ పరాజయాన్ని లోక్సభ విజయంతో పూడ్చుకోవాలని గులాబీ బాస్ kcr భావిస్తున్నారట. బీజేపీ కూడా అసెంబ్లీలో డబుల్ డిజిట్స్ కూడా దాటలేకపోవడంతో లోక్సభ ఎన్నికల్లో మాత్రం గతం కంటే మెజార్టీ సీట్లు దక్కించుకోవాలని భాజపా వ్యూహాలకు పదును పెడుతోందట. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్ vijayashanti ఒక్క ట్వీట్తో బీఆర్ఎస్ పార్టీపై మరోసారి విమర్శలు గుప్పించారు. పొరుగు రాష్ట్రాల వారు తన నాయకత్వం కోరుకుంటున్నారన్న kcr వ్యాఖ్యల్ని గుర్తు చేస్తూ సెటైర్లు పేల్చారు. ఇంతకు ఆమె చేసిన ట్వీట్ ఏంటంటే, బీఆర్ఎస్కు ప్రస్తుతం ఉన్న అతిపెద్ద కార్యాచరణ ముందు తెలంగాణ లోక్సభ ఎన్నికలు చాలా చిన్నవి అంటూ సెటైరికల్ పంచ్ ఇచ్చారు. ప్రకటించుకున్న జాతీయ పార్టీగా ఆ పార్టీ అధ్యక్షులు kcr కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లల్లా లక్షలాది ప్రజలు వారి నాయకత్వం కోరుకుంటున్నారని గతంలో ఎన్నో మార్లు తెలంగాణ ప్రజల ముందు ప్రగల్భాలు ఘనంగా చెప్పుకున్న సంఘటనల దృష్ట్యా ఆయా రాష్ట్రాలల్లా అత్యంత అవసరంగా పనిచేసి భవిష్యత్ రహిత సమితి అని తెలంగాణ సమాజం నిర్ణయించిన బీఆర్ఎస్కు అనేక ఎంపీలు వారు గెలిపించి తీరుతారు. బహుశా అంతెందుకు, తెలంగాణలో సుమారు 14 స్థానాలు అమ్మ శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ ఖర్గే, శ్రీ రాహుల్, శ్రీమతి ప్రియాంక, సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ నేతృత్వంలో నేతలు, కార్యకర్తల పోరాటంతో కాంగ్రెస్ గెలిచి ఒక 3 స్థానాలు ఎట్లనో, ఒకవేళ బీఆర్ఎస్ వస్తే మిగతా పై రాష్ట్రాలల్లో సుమారు 50 స్థానాలు గెలిచి kcr గారు కేంద్రంలో కారు చక్రం తిప్పొచ్చు. హరహర మహాదేవ్, జై తెలంగాణ, జై హింద్ అంటూ లోక్సభ ఎన్నికల ముందు kcr ని కోలుకోలేని దెబ్బ కొట్టినంతగా రాములమ్మ సంచలన ట్వీట్ చేశారు. ఇప్పుడు ఆ ట్వీట్ వైరల్ గా మారింది. ఇప్పుడు తెలంగాణలో ఓటమి పాలవ్వటంతో పక్క రాష్ట్రాల్లో పోటీ చేస్తుందా లేక తెలంగాణకే పరిమితమవుతుందా అనేది ఆసక్తికరంగా మారింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.